Hi friends, Activa one twenty five scooty ఉంది కదా, దానికి టూ కంప్లైంట్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ కిక్ అన్నది కదా, కిక్ అనేది స్ట్రక్ అయిపోయింది. సెకండ్ వన్ కంప్లైంట్ అంతా క్లచ్ షూస్ ఉన్నాయి కదా, క్లచ్ షూస్ ప్రాబ్లం ఉన్నాయి. అది ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కిక్ రాడ్ అనేది స్ట్రక్ అయిపోయింది. ఇప్పుడు ఇది బయట తీసి టైమింగ్లో పెట్టుకోవాలి. కిక్ రాడ్ దీనికి పది నెట్లు ఉంటాయి, ఎయిట్ ఎంఎం నెట్లు. ఫస్ట్ అవి తీసుకోవాలి బయటికి. నెట్లు అనేది బయట తీస్తాం, ఎయిట్ ఎంఎం నెట్లు. నెక్స్ట్ మన కిక్ రాడ్ అనేది బయట తీసుకోవాలి. ఇందులో గ్రీజ్ అనేది అయిపోయింది కిక్ రాడ్ దగ్గర. ఇక్కడ వీలు ఉంటుంది, వీలు కూడా గ్రీజ్ అయిపోయింది. గ్రీజ్ పెట్టుకోవాలి. గ్రీజ్ పెడితే అలాగే కిక్ రాడ్ అనేది జామ్ అవ్వదు. కిక్ ఓపెన్ చేసాం కదా, లోన గ్రీజ్ అనేది లేదు, మనం గ్రీజ్ అప్లై చేసుకోవాలి. అప్పుడే స్మూత్గా ఉంటుంది కిక్ కొడితే. కిక్ రాడ్ టైమింగ్ ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. ఇప్పుడు కిక్ రాడ్ ఉంది కదా, ఫుల్ కిందకి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి ఈ వీల్ ఉంది కదా, ఈ వీల్ పెట్టాలి. ఇక్కడ స్లోగా బ్యాక్ పెట్టాలి. ఇది అంతే టైమింగ్, చాలా ఈజీ ఇది టైమింగ్ పెట్టిన.
కిక్ రాడ్ అంతా వర్క్ అంతా అయిపోయింది. నెక్స్ట్ మనం ఈ క్లచ్ ఉంది కదా, క్లచ్ కడుక్కుని కంప్లీట్ ఉంది, సౌండ్ వస్తుంది మొత్తం వైబ్రేషన్. అది ఎలా సాల్వ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. దీనికి పంతొమ్మిది నెట్ ఉంటుంది, అది తీసుకోవాలి. తీసిన తర్వాత ఈ క్లచ్ కవర్ ఉంది కదా, కవర్ తీసుకోవాలి బయటికి. చూడండి ఎలా ఎలా ఉంది చూడండి, మొత్తం జస్ట్ ఉంది. ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ క్లచ్ కవర్ అని తీసాం కదా, నెక్స్ట్ మనం ఈ క్లచ్ వీల్ ఉంది కదా, పికప్ రోలర్స్ వీలు, ఈ వీల్ అనేది బయటకు తీసుకోవాలి మనం. దీనికి సపోర్టు ఈ ఎల్లో కలర్ సపోర్ట్ ఉంది కదా, ఈ సపోర్ట్ పెట్టి తీయాలి, పుల్ల పెట్టి. ఇరవై రెండు రింగ్ పడుతుంది దీనికి. వాచర్ ఒకటి కిక్ రాడ్ సంబంధించింది ఉంటుంది దీనికి. నెక్స్ట్ వీల్ తీసుకోవాలి. నెక్స్ట్ క్లచ్ షూస్ బెల్ట్ రెండు తీసుకోవాలి. దీనిలో ఉన్న పికప్ రోలర్స్ ఉంటాయి. ఒక బుస్సు, ఈ పైన కప్పు ఉంది కదా, కప్పు తీస్తే లోన పికప్ రోలర్స్ ఉంటాయి. ఇవే పికప్ రోలర్స్. చిన్నది అరిగింది ఇక్కడ. బెల్ట్ ఉంది కదా, బెల్ట్ కూడా కొంచెం చిన్న డ్యామేజ్ అయింది చూడండి. ఇక్కడ పగులు వచ్చింది, ఇలా పగులు రాకూడదు. ఇలా పగులు వస్తే బండి కొంచెం పికప్ తక్కువ ఉంటుంది. బెల్ట్ కూడా చేంజ్ చేసుకోవాలి. క్లచెస్ ఉన్నాయి కదా, క్లచెస్ ఈ లోన గ్రీజ్ అయిపోయింది. మూడు ఉంటాయి, మూడు వరకు గ్రీజ్ అయిపోయింది. గ్రీజ్ పెట్టాలి ఓపెన్ చేసి. ఈ నెట్ ఫస్ట్ నెట్ ఓపెన్ చేయాలా. చూడండి ఎంత డస్ట్ ఉందో ఇందులోనే, మొత్తం మట్టి వెళ్ళిపోయినట్టుంది లోనకి. ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి పెట్రోల్ తోటి.
కదా, కప్ అనేది బయట తీసుకోవాలా. దీనిలో ఉన్న గ్రీజ్ ఉందో లేదో చూసుకోవాలి ఒకసారి. చూడండి, గ్రీజ్ అయిపోయింది, మొత్తం పాడైపోయింది. మనం కొత్త గ్రీజ్ చేసుకోవాలి ఇప్పుడు. చూడండి, గ్రీజ్ అనేది పెట్టుకోవాలి.
చేస్తాడు మరి, ఖాళీ ఉండాలి కానీ చేసేస్తాడు.
చూడండి, గ్రీజ్ పెట్టుకున్నా కదా, నెక్స్ట్ దానికి క్యాప్ అనేది వస్తుంది, క్యాప్ అనేది పెట్టుకోవాలి, కరెక్ట్ పెట్టుకోవాలి. అది వాచ్లు తీస్తాం కదా, నెక్స్ట్ మనం దీనిపైన కవర్ ఉంది కదా, ఈ కవర్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్ప్రింగులు ఉన్నాయి కదా, స్ప్రింగులు కూడా బయట తీసుకోవాలి. కటింగ్ ప్లేయర్తో మనం తీయాలి ఈ స్ప్రింగ్స్.
అది స్ప్రింగ్ స్ప్రింగ్ అయిపోయింది అది.
ఈ కింద పైనకి ఉల్టా చేయాలి.
ఇలా అయితే పట్టు మన లాగా దప్పున
ఇలా ఇంత ఫ్రీ లేకపోతే ఇది ఇక్కడ స్ట్రక్ అయిపోయినట్టు. చిన్న పేపర్తో రబ్ చేసుకోవాలి.
చిన్న తిక్కిపోయింది. ఇలా ఇలా ఒకటి లాగేస్తాను నేను, అది పట్టున లాగేసి నేను లాగేదాం అనుకుంటే ఇలా వచ్చింది.
ఇక్కడ ఇది ఉంది కదా, ఇందులో రబ్ చేసుకోవాలి. ఇది వైట్గా అయిపోయింది కదా, రబ్ చేసి మళ్ళీ ఇది పెట్టి కొంచెం గ్రీజ్ చేసి పెట్టి ఇలా స్మూత్గా ఉండాలి.
వచ్చి తగిలించుకుంటాను. మిక్సీ వేసుకుని తినే.
ఈ రబ్ చేసే పేపర్ ఉంది కదా, ఈ పేపర్తోనే రబ్ చేసుకోవాలి మొత్తం. ఈ మూడు కూడా ఈ మూడు ఉన్నాయి కదా, మూడు కింద గ్రీజ్ పెట్టుకోవాలి. ఇంత ఫ్రీగా ఉండాలి. ఈ మూడు స్ప్రింగ్లు వస్తాయి కదా, మూడు స్ప్రింగ్లు పెట్టుకోవాలి. క్లచెస్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం స్ప్రింగ్స్ పెట్టుకోవాలి. ఆ మూడు స్ప్రింగ్స్ ఉంటాయి, మూడు స్ప్రింగ్స్ కూడా పెట్టుకోవాలి కటింగ్ ప్లేయర్ తోటి. లైట్ బిగించుకున్నాం కదా, నెక్స్ట్ ఈ లాక్లు బిగి పెట్టుకోవాలి. మూడు లాక్స్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం స్ప్రింగ్ పెట్టుకోవాలి. చూడండి, స్ప్రింగ్ పెట్టుకుని చిన్న ప్రెస్ చేసి దానికి బోల్ట్ వస్తుంది, బోల్ట్ కూడా టైట్ పెట్టి టైట్ చేసుకోవాలి.
ఇది మొత్తం ఆయిలింగ్ అయిపోయింది కదా, ఇది మొత్తం పేపర్తో రబ్ చేసుకోవాలి మూడు. చూడండి, పేపర్తో రబ్ చేసాం కదా, ముందు మొత్తం బ్లాక్ ఉండేది కదా, ఇప్పుడు చూడండి మొత్తం వైట్ ఉంది. పేపర్తో రబ్ చేసుకోకపోతే బండి అనేది పికప్ ఉండదు రన్నింగ్లో. నెక్స్ట్ మనం పికప్ రూలర్స్ ఉన్నాయి కదా, పికప్ రూలర్స్ పెట్టుకోవాలి. దానికి ఒక బుష్ వస్తుంది, బుష్ కొని పెట్టుకోవాలి కంపల్సరీ. పికప్ రూలర్స్ పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం బెల్ట్ క్లచ్ చూసి పెట్టుకోవాలి, కరెక్ట్గా పెట్టుకోవాలి. అది క్లచ్ చూసి పెట్టుకున్నాం కదా, నెక్స్ట్ మనం క్లచ్ బెల్ అని వస్తుంది, క్లచ్ బెల్ కొని పెట్టుకోవాలి. పెట్టి రైట్ సైడ్ తిప్పాలి, ఫ్రీగా ఉందో లేదో. నెక్స్ట్ మనం దానికి ఒక వాచర్ ఒక నెట్ వస్తుంది, దానికి సపోర్ట్ ఫుల్లర్ ఒకటి ఉంటుంది. సపోర్ట్ ఫుల్లర్ పెట్టి మనం దానికి పంతొమ్మిది రింగులు వేస్తుంది, మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. పికప్ రోలర్స్ బిగిస్తాం.
ఏమో నీకు పడచ్చు, నాకు పడకపోవచ్చు.
ఇది స్టార్ట్ చేసి చూపిస్తున్నాను ఇది ఎలా వర్క్ చేస్తుందో.
అంటే మనం ఒక ఆలోచన.
మొత్తం క్లచ్ చూసి పికప్ రోలర్స్ బిగించుకున్నాం కదా, నెక్స్ట్ మనం కిక్ రాడ్ కవర్ అనేది పెట్టుకోవాలి.
When star falls into the sky, and summer was a lie, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story.
మరెన్నో వీడియోస్ కోసం మన iSmart garage channel subscribe చేసుకోండి.